శ్రీమాత్రే నమః. ఈ రాశుల వారు మాటలతో మాయ చేస్తారు. ఏమరపాటుగా ఉన్నారో ఇక అంతే సంగతులు. ఆ రాశుల వారిని గురించి, వారి స్వభావాన్ని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, కొందరికి వాదించే గుణం ఎక్కువగా ఉంటుంది. వారు ఎవరితో మాట్లాడినా తమ మాటే నెగ్గాలనే మనస్తత్వంతో ఉంటారు. తామే కరెక్ట్, ఇతరులు చెప్పేది తప్పు అంటూ వితండవాదం చేస్తారు. ఇలాంటి వారు మాటలతో ఇతరులను సులభంగా మభ్యపెడతారు. అంతేకాదు, మన అభిప్రాయాలను వారి మాటలతో మార్చేస్తారు. ఏమరపాటుగా ఉన్నామో మనం కరెక్ట్ అనుకున్న అభిప్రాయాలు తప్పనిపించేలా మన మైండ్ని ట్యూన్ చేస్తారట. ఇప్పుడు అలాంటి రాసుల వారిని గురించి వివరంగా తెలుసుకుందాం. అందులో మొదటిది సింహరాశి. పేరుకు తగ్గట్టే సింహరాశి వారు నాయకుడిగా వ్యవహరిస్తారు. అందరిపై పెత్తనం చేసేందుకు ప్రయత్నిస్తారు. ఇక అటెన్షన్ కోసం తాపత్రయం పడుతుంటారు. ఇందుకోసం ఎదుటి వారిని తక్కువ చేసేందుకు కూడా రెడీగా ఉంటారు. వాదనలో ఇతరులు పైచేయి సాధిస్తుంటే బాధపడిపోతారు. ఇటువంటి సమయంలో వీరు వితండవాదం చేసి విజయం సాధిస్తారు. అందులో రెండవది మిథున రాశి. మిథున రాశి వారు చాలా సులభంగా విషయాలను తప్పుదారి పట్టిస్తారు. తిమ్మిని బమ్మిని, బమ్మిని తిమ్మిని చేయడంలో వీరి తర్వాతే ఎవరైనా. వీరు తమ అభిప్రాయాలను ఇతరులకు చెప్తారు. వాటిని పాటించాల్సిందిగా ఆదేశిస్తారు కూడా. అయితే అవతలి వ్యక్తి అభిప్రాయాలు చెబితే మాత్రం అవి తప్పు అంటూ వాదిస్తారు. వీరు ఏ సమయంలో అయినా సరే తమ వాదనే నెగ్గాలనే ఉద్దేశంతో ఉంటారు. అందులో మూడవది కుంభరాశి. కుంభరాశి వారు సైలెంట్ కిల్లర్స్. వీరు తమ స్వభావాన్ని బయటకు చెప్పుకోరట. మనసులో మాత్రం తమదే పైచేయి కావాలనే ప్రయత్నంలో ఉంటారట. కానీ బయటకు మాత్రం ఇతరులను గొప్పగా పొగుడతారట. ఎవరైనా తమకంటే గొప్పవారైతే వారిలోని లోపాలను లెక్కించడం ప్రారంభిస్తారు. అందులో నాలుగవది కన్యారాశి. కన్యారాశి వారు స్వతహాగా మాట్లాడే నైపుణ్యం గలవారు. అయితే వీరికి ఎదుటి వారిలో తప్పులను వెతకడం సరదా. చిన్న చిన్న తప్పులను కూడా పెద్దవిగా చేసి తాను ఏదో పెద్ద పని చేశానని ఫీల్ అవుతారని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అంతేకాకుండా వీరికి ప్రశంసలు కావాలి. అదే సమయంలో వేరే వారిని ఎవరైనా ప్రశంసిస్తే తట్టుకోలేరు. అందులో ఐదవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు మాటలను తారుమారు చేయడంలో ముందుంటారట. అంతేకాకుండా ఇతరులు ఎప్పుడూ తాము చెప్పినట్లే నడుచుకోవాలనే కోరికతో ఉంటారట. తమను కాదని వెళ్ళినా లేదా తమతో వాదించిన వారిని అందరి ముందు అవమానిస్తారట. ఈ రాశి వారితో గొడవలు పెట్టుకోకుండా ఉండడమే మంచిదని జ్యోతిష్యులు పేర్కొంటున్నారు.